తెలుగు రాష్ట్రాల్లో కరోనా కలకలం, మళ్లీ covid గంటికలు, కొత్త వేరియంట్పై గాంధీలో అప్రమత్తం. కరోనా కొత్త వేరియంట్ కేసులు దేశవ్యాప్తంగా పెరుగుతూ ఉండటంతో వైద్య ఆరోగ్య శాఖ అయితే కీలక అప్రమత్తమైంది. కరోనా చికిత్సకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రిలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమయ్యాయి. ఎప్పుడు రోగులు వచ్చినా కూడా చికిత్సలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సూపరింటెండెంట్ డాక్టర్ గారు అయితే తెలియజేశారు. ఇందుకు సాధారణ రోగుల కోసం 30 పడకలు, గర్భిణులకు మరో 20 ప్రత్యేక పడకలు కేటాయించారు. ఇప్పటి వరకు మన రాష్ట్రం మన వద్ద అలాంటి కేసులు బయటపడలేదన్నారు. కేరళలో ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అయితే వచ్చిందని, అయితే వచ్చిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు అయితే జారీ చేసిన నేపథ్యంలో గాంధీ ఆసుపత్రిలో సైతం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కాపడం, గొంతు నొప్పి, తలనొప్పి లక్షణాలు ఉంటాయని చెప్పేసి, కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా వృద్ధులు, దీర్ఘకాలిక రోగుల్లో బాధపడుతున్న వారు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాలకు కరోనా గండం అయితే పొంచి ఉంది. అందుకే అప్రమత్తం అయితే హాస్పిటల్లో చేస్తూ ఉన్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.